వైకాపా అరాచకాలతో విసిగి వేసారిన ప్రజలు ఎన్నికల్లో ఆ పార్టీకి బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని విశాఖ జిల్లా గాజువాక తెదేపా అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఎన్నికల్లో గెలిస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ను పరిరక్షించుకోగల సత్తా కూటమికి ఉందని ధీమా వ్యక్తం చేశారు. గతంలో తెదేపా ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ను విపత్కర పరిస్థితి నుంచి లాభాల బాటలో నడిచేలా చేయగలిగిందని గుర్తు చేశారు. తెలుగుదేశం సూపర్ 6 పథకాల పట్ల ప్రజలు బాగా ఆకర్షితులవుతున్నారని, ఇవి తమ విజయానికి కలిసి వచ్చే అంశమని చెప్పారు. ఎన్నికల్లో గెలిపిస్తే గాజువాకను అభివృద్ధి పదంలో నడిపిస్తానంటున్న తెదేపా అభ్యర్థి పల్లా శ్రీనివాసరావుతో ETV ప్రతినిధి ముఖాముఖి.
రాష్ట్రంలోనే అత్యంత పారిశ్రామిక ప్రాంతంగా గాజువాక నియోజకవర్గానికి అసెంబ్లీ సెగ్మెంట్కి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సమస్య గత 3.5 ఏళ్లుగా ఈ ప్రాంత ప్రజలకి ప్రధానమైన అంశంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఎన్నికల్లో కూడాను ఇది ప్రధాన ప్రచారాస్త్రం కానుంది. గతంలో ఇక్కడ ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా సేవలు అందించిన పల్లా శ్రీనివాసరావు మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి అభ్యర్థిగా ఈ బరిలో ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రధాన ప్రచారాస్త్రాలు ఏమిటి, ప్రజల స్పందన ఏ రకంగా ఉంది, ఈ అన్ని అంశాలను ఆయన అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు, ప్రజల స్పందన ఎట్లా ఉంది?
సుమారు 38 రోజులుగా మేము ప్రచారం చేస్తున్నామండి. ఈరోజు మాకు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు హార్తలతో స్వాగతం పలుకుతున్నారు.
స్టీల్ ప్లాంట్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరి దృష్టి ఆకర్షిస్తుంది. అలాగే స్టీల్ ప్లాంట్ మీద రకరకాల రాజకీయాలు జరుగుతూ వస్తున్నాయి. దీనికి అటు ప్రభుత్వం ఏమో భూములు అమ్మేస్తామన్న ముఖ్యమంత్రి ప్రతిపాదన కూడానేమో స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. మీరిచ్చిన ప్రతిపాదన కానీ లేకపోతే మీరు ఇస్తున్న హామీ ఏంటి?
సేమ్ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మా ప్రధానమైన ధ్యేయం స్టీల్ ప్లాంట్ని పరిరక్షించడం అనే విషయం మీద మేము వెళ్తున్నామండి. ఎందుకంటే గతంలో ఆ చరిత్ర తెలుగుదేశంకి ఎన్డీఏ కూటమికి ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు 99, 2000 మధ్యకాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గాజువాకు వస్తే కార్మిక వర్గాలు ఆయన మీద ఆందోళన చేస్తాయి. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన సహృదయంతో అణిచివేయడానికి ట్రై చేయలేదండి. భారీ ఎత్తున వాళ్ళు గొడవ చేసినప్పటికీ కూడా కార్మికుల యొక్క బాధను వేదన అర్థం చేసుకుని వాజ్పేయి గారి దగ్గర తీసుకెళ్లి ఆ రోజు అది కాపాడడం జరిగింది. అప్పుడున్నటువంటి అప్పును కాస్త ఈక్విటీ కింద కన్వర్ట్ చేసి మళ్ళీ లాభాల బాటలో రావడానికి ఆయన ప్రయత్నం చేశారు. దాంట్లో సఫలీకృతం అయ్యారు. కనుక ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఖచ్చితంగా ఈ ప్లాన్ పరిరక్షించగలదు.
అంటే ఇప్పుడు బస్తీల్లోని అలాగే మీరు గతంలో 4000కు పైగా పట్టాలు ఇచ్చారు గాజువాక ప్రాంతంలో. తర్వాత దానికి హక్కులు కల్పించడంలో కానీ తర్వాత ప్రభుత్వం ఏమో తీసుకుని అలాగే టిడ్కో ఇళ్ల నిర్మాణంలో కూడాను ఇప్పుడున్న ప్రభుత్వం తీవ్రమైన అదేంటంటే లబ్ధిదారులకు ఏమాత్రం ప్రయోజనం కలిగించిన ఇవన్నీ మా ప్రజల్లోకి ఏ రకంగా మీరు తీసుకెళ్ళగలుగుతున్నారు, ఏ రకమైన హామీ మీరు ఇస్తున్నారు?
అంటే మేము ఎలాగంటే అండి, మేము హౌస్ కమిటీ 301 పట్టాల్లో 7100 ఇచ్చామండి. అలాగే 388 కింద 296 కింద సుమారు 12,000 పట్టాలు ఇష్యూ చేసాం. సో 296 కింద రమారమి 4,000 పట్టాలు వేసినట్టు, లేకపోతే 388 కింద. కానీ ఓవరాల్గా చూసుకుంటే 19,000 పట్టాలు ఇష్యూ చేసాం. వీళ్ళు ఏమన్నారంటే వైసీపీ అధికారం కోసం 2019లో ఈ పట్టాలు దేనికి చెల్లుబాటు కాదని చెప్పేసి నానా యాగి చేశారు.
కానీ ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే కేవలం ఆయన ఫోటోలు పిచ్చోడు కదా ఈయన జగన్మోహన్ రెడ్డి గారు, దానికోసం డీడ్ ఆఫ్ రీకన్వెన్షన్ అని చెప్పి ఒక ఎంఆర్ఓ మర్డర్ చేయడానికి కారణం అయిపోయింది. ఇదే కాకుండా టిడ్కో హౌసింగ్ వచ్చేసరికి గాజువాక ప్రాంతంలో సుమారు 100 ఎకరాలు అప్పచెప్పాం. ఇప్పటికి నాకు తెలిసి ఒక 10,000 ఇల్లుల దాకా నిర్మాణం జరిగింది. జరిగిన తర్వాత 5 సంవత్సరాలు వీళ్ళు ఏం చేశారంటే కేవలం రంగులు వేశారు. రంగులు వేసి అలాగే విడిచిపెట్టేశారు. 5 సంవత్సరాలు దాని యూటిలిటీ అంతా కూడా వేస్ట్ చేశారు.
ఈ ప్రత్యర్థి పార్టీ నుండి మీకు ప్రధానమైన సవాల్ ఏంటని మీరు అనుకుంటున్నారు ఈ ఎన్నికల్లో?
సవాలని మాకేం లేదండి. ఎందుకంటే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి నైజం గమనించేశారు. ఈయన కేవలం డబ్బులు సంపాదించుకోవడానికి, కక్ష సాధించడానికి, ఇంట్లో కూర్చొని ఒక అధికారులాగా రాజకీయం చేయడం తప్ప పాలన చేయడం. కనుక ఈయనకి బుద్ధి చెప్దాం, కుర్చీ మడతపెట్టి ఇంటికి పంపిద్దాం అన్న ఒక ఆలోచనతో ప్రజలందరూ ఎదురు చూస్తున్నారండి.
మీ ప్రత్యర్థి గురించి మీరు ఏమనుకుంటున్నారు? అంటే ఆయన తండ్రి వారసత్వాన్ని ఏమో నాకు ఓట్లు కురిపిస్తాయని అనుకుంటున్నారు.
ఆయన ఇప్పుడు అనుకుంటున్నారు ఆయన. కానీ నేను గత 15 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ప్రజలతోని ఇక్కడ ఉన్నటువంటి సమస్యలతోని నాకు అవగాహన ఉంది, పరిస్థితులతో ప్రజలతో పరిచయాలు ఉన్నాయి. ఆయన 10 సంవత్సరాలుగా ఆయన పైన రూరల్లో ఉన్నారు. స్టీల్ ప్లాంట్ విషయంలో నేరుగా నేను ఉద్యమం చేస్తాం, మేము ఆ కార్మిక వర్గానికి ఎప్పుడూ అండగా ఉన్నాం. కానీ ఈరోజు ఏ రోజు కూడా ఆయన మంత్రిగా ఆయన టెంట్ దగ్గరికి వెళ్ళలేదు, దాన్ని అడ్రస్ చేయలేదు, ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తేలేదు. ఈరోజు మంత్రి గారు ఏమంటున్నారంటే మాకు ఒక అవకాశం ఇచ్చేయండి, ఇవ్వండి, మేము స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తాం అంటున్నారు. 5 సంవత్సరాలు పడుకొని ఇప్పుడు మళ్ళీ అధికారం ఇస్తే మళ్ళీ స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తారంట. సో ఆ మాటలు ఎవరు కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
ఇప్పుడు అణిచివేతకు గురైన అంటే ఒక నాయకుడిని టార్గెట్ చేసిన ప్రభుత్వంలో అణిచివేతకు గురై మీకు మీ ఆస్తులు, సొంత ఆస్తుల మీద కూడా మీకు దాడులు జరిగిన ఆ పరిస్థితి ఉంది. దాన్ని ఇప్పుడు ప్రజలు ఏ రకంగా రిసీవ్ చేసుకున్నారు? గతంలో చాలా వ్యతిరేకత వచ్చింది, ఇప్పుడు దాన్ని ఎన్నికల్లో ప్రధానంగా మీరు ప్రస్తావించే అవకాశం ఉంది.
నాకు పిరికితనం లేదు, నాకు బిల్డింగ్ కొట్టారు, నాకు ఓట్లు వేయండి అని కూడా నేను అడగను. నేను అదే చెప్తాను, మీరు నాకు కొట్టినా లేదా మీరు నా ఆస్తులు ధ్వంసం చేస్తున్నా సరే నేను బెదిరను, చెదరను.